నా పేరు షేక్ గండ్లూరు హాఫిజూన్, వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు మండలం ముద్దనూరు గ్రామం అండి. యాక్చువల్గా ముస్లిం కేటగిరీలో అమ్మాయికి ఈ డిపార్ట్మెంట్లో పంపించడానికి తల్లిదండ్రులు కానీ పెళ్ళైనాక హస్బెండ్ కానీ చాలా భయపడుతుంటారు. కానీ ఎంతమంది ఎంత అన్నప్పటికీ నా హస్బెండ్, మా పేరెంట్స్ వాళ్ళ కృషి వల్లనే నేనైతే ఇక్కడ నిలబడ్డాను. నేను ఎంఎస్సి బీఈడి వరకు చదివానండి. చాలా మంది అంటారు, ముస్లిం అమ్మాయివి నువ్వేం చేయగలవు, అది కూడా మ్యారేజ్ అయింది, 28 ఇయర్స్, నువ్వు ఇంకేం సాధించలేవు నీ లైఫ్ లో, ఏదన్నా చెయ్యాలంటే బీఈడి ఒక్కటే ఉంది, నీ టీచర్ గా మాత్రమే పని చేయగలవు అని అన్నారు. సో అలాంటి వాళ్ళు అందరూ ముక్కున వేలేసుకునే విధంగా ఈ రోజు నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టి మీ అందరి ముందు నిలబడ్డాను. అలాగే మా కమ్యూనిటీ పేరెంట్స్ కి నేను విన్నపించుకునేది ఒకటే, నాలాగా చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీ అమ్మాయి స్టేట్ ఫస్ట్, డిస్టిక్ ఫస్ట్ అని చెప్పుకోవడమే కాకుండా వాళ్ళని చదివించి వాళ్ళు కోరుకున్న జాబ్ ని వాళ్ళు సాధించే విధంగా వాళ్ళకి సపోర్ట్ చేయండి చాలు. పెళ్లిళ్ళు చేసి వాళ్ళ కలల్ని అక్కడే అణగదొక్కద్దు ప్లీజ్, ఇదొక్కటి మీకు చెప్తున్నాను. అలానే మారుమూల ఉన్న ప్రజలు చాలా మంది ఉంటారు. సో మీరు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మీరు భయపడకుండా మీకు టీచర్స్ కానీ, ఇంట్లో పేరెంట్స్ కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ అడిగి, నేను 10th చదివితే దీనికి కాలేజ్, దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి, ఇంటర్ చదివితే దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి అప్లై చేస్తూ ఉండండి. మనకి అయిపోయిన ఏజ్ మళ్ళీ తిరిగి రాదు. సో నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నా అప్లై చేస్తూ ఉండండి. అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thanks అండి. Thank you.
All the best. Congratulations.
మీ భర్తకి అభినందనలు. మామూలుగా ఆ అమ్మాయి మనోభావాలు విన్నారు. మామూలుగా ఆడపిల్లల్ని చదివించరు. చదివించాలంటే శ్రద్ధ ఉండదు. అందులో ముస్లిం ఆడపిల్లని పోలీస్ శాఖకు పంపించాలంటే అసలే ఇష్టం ఉండదు. అలాంటప్పుడు భర్త, తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఆశీర్వదించారంటే శబాష్, వాళ్లకు మనస్ఫూర్తిగా అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి.
అలానే మా బాబు కూడా చాలా
వీళ్ళ బాబు కూడా 8 సంవత్సరాల బాబు. ఈవిడ మనోస్థైర్యం, బాబు తల్లికి అండ.
ఇంకొక పక్కన చూస్తే ఒకసారి ఆశ వదులుకుంటారు పెళ్ళైతే, అందులో బాబు కూడా ఉంటే వాళ్ళ బాగోగులు చూసుకుంటూ అసలు ధ్యేయాన్ని వదులుకుంటారు. కానీ ఆ అమ్మాయిలో ఒక పట్టుదల ఉంది, కసి ఉంది, నేను కూడా పైకి రావాలనే తపనుంది. ఆ తపనే ఈరోజు ఆ అమ్మాయికి ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఎంఎస్సి బిఈడి వదిలిపెట్టద్దమ్మా, ఇంకా నీకు భవిష్యత్తు ఉంది, నువ్వు కష్టపడు, నీ యొక్క పట్టుదల చూస్తే నాకు ఒక నమ్మకం ఉంది, ఇంకా మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతావు. రెండోది, ఆ అమ్మాయిలో ఒక సందేశం ఉంది. ఆ సందేశాన్ని మీరు విన్నారు. చిన్నప్పుడు పెళ్లిళ్ళు చేసి ఆడబిడ్డల్ని పంపించేసి వాళ్ళ యొక్క మనో ధైర్యాన్ని దెబ్బతీయడమే కాకుండా వాళ్ళ కోరికలను చంపేసే పరిస్థితికి వస్తున్నారు. ఆ పని చెయ్యొద్దని తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తూ యువతకు కూడా ఒక మెసేజ్ ఇచ్చింది. వయసు అయిందనో లేకుంటే ఇంకొక సమస్య వస్తుందనో ఆపద్దండి, ప్రతి ఒక్క దానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారని యువతకు ఒక బ్రహ్మాండమైన సందేశం ఇచ్చిన ఈ అమ్మాయిని మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొట్టి అన్ని అడ్వర్స్ కండిషన్స్.